ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తూ ఆదర్శవంతమైన జిల్లాగా పెద్దపల్లిని తీర్చిదిద్దాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఆదివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి జిల్లా డివిజన్ అధికారులతో సమీక్షించారు. ముందుగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను అమలు చేయడంలో పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలోనే ముందంజలో ఉంటుందని, మంత్రి ఆదేశాల మేరకు విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందే విధంగా కార్యాచరణ అమలు చేస్తున్నామని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా గ్యారంటీ పథకాలపై దరఖాస్తులు స్వీకరించి వంద శాతం ఆన్లైన్లో నమోదు చేయడం జరిగిందని, ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని కలెక్టర్ తెలిపారు. లంచ్ అండ్ లెర్న్ బుధవారం కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులతో జిల్లా అధికారులు భోజనం చేయడం వల్ల ఆహార నాణ్యత మెరుగుపడిందని కలెక్టర్ తెలిపారు. పదో తరగతి పరీక్షలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా పక్కా కార్యాచరణ రూపొందించుకొని అమలు చేస్తున్నామని అన్నారు. లాభదాయక పంటలైన ఆయిల్ ఫామ్, కూరగాయల సాగు వైపు రైతులను ప్రోత్సహిస్తున్నామని అన్నారు. ప్రజావాణి కార్యక్రమాన్ని డివిజన్ల వారీగా నిర్వహిస్తూ ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీ పథకాలను ప్రభుత్వం అమలు చేసిందని అన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం విజయవంతంగా నడుస్తున్నదని, ఇప్పటి వరకు పది కోట్లకు పైగా జీరో టికెట్లను జారీ చేశామని, మహిళా సాధికారత దిశగా మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉపయోగపడుతుందని అన్నారు. మహాలక్ష్మి పథకం అమలులో వచ్చే సమస్యలను పరిశీలించి వాటిని పరిష్కరించడానికి పెద్దపల్లి జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు బస్సులో ప్రయాణించాలని, ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో చిత్తశుద్ధి కనబరిచిన పెద్దపల్లి జిల్లా అధికారులకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని మంత్రి పేర్కొన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచడం వల్ల మన జిల్లాలో పద్నాలుగు వందలకు పైగా రోగులు ఇప్పటి వరకు లబ్ధి పొందారని అన్నారు. విద్య, వైద్య రంగాలపై కలెక్టర్, ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వ్యవసాయ శాఖలో రైతులకు ప్రత్యామ్నాయ పంటల సాగు దిశగా అవగాహన కల్పించాలని, రాబోయే సమ్మక్క సారలమ్మ జాతరలకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. జిల్లాలో రైతుల పొలాలకు సాగునీరు అందించే దిశగా సాంకేతికంగా అనుకూలంగా ఉన్న చోట్ల ఎత్తిపోతల పథకం నిర్మించేందుకు ప్రతిపాదనలు తయారు చేసి సమర్పించాలని మంత్రి నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మార్చి చివరి నాటికి పంచాయతీరాజ్ శాఖ తరపున మంజూరు చేసిన ఉపాధి హామీ పనులు పూర్తి చేయాలని, డిఎంఎఫ్టి ఫండ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. రైతులు వేసిన పంటలకు ఇబ్బందులు కలగకుండా చివరి ఆయకట్టు వరకు సాగునీరు సరఫరా చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని, నీటి విడుదల షెడ్యూల్పై స్థానిక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు పోవాలని, ఎట్టి పరిస్థితుల్లో పంట ఎండిపోకుండా జాగ్రత్తలు వహించాలని మంత్రి ఆదేశించారు. అక్రమ ఇసుక తరలింపుపై కఠినంగా వ్యవహరించాలని, ఇసుక తరలింపు వాహనాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఓవర్లోడ్ కాకుండా చర్యలు తీసుకోవాలని, కేటాయింపులు పూర్తయిన వెంటనే ఇసుక తరలింపు ప్రక్రియ నిలిపివేసే విధంగా చూడాలని, అక్రమ ఇసుక తరలింపు నివారణపై కలెక్టర్ అధ్యక్షతన ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకొని అమలు చేయాలని, నిరంతరం పర్యవేక్షణ ఉండాలని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ స్థానికంగా కార్పొరేషన్ బలోపేతానికి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ తీసుకోవాలని కోరారు. డిఎంఎఫ్టి సిఎస్ఆర్ నిధులు పెద్దపల్లి జిల్లాకు మాత్రమే లభించేలా విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఎల్లంపల్లి ప్రాజెక్టుపై లిఫ్ట్ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభించాలని, టోల్గేట్ వద్ద సర్వీస్ రోడ్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. గోదావరిఖని బ్రిడ్జ్ వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని, రామగుండంలో గంజాయి వ్యాప్తి విపరీతమవుతుందని పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని, సమ్మక్క సారలమ్మ జాతరకు అవసరమైన ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేయాలని ఎమ్మెల్యే కోరారు.
ట్రైనింగ్ ఇప్పించేసి ఇమీడియట్గా they will try to recruit. So that's the first task center మన జిల్లా సెంటర్లోనే. నేను మొత్తం రాష్ట్రంలోనే ఫస్ట్ టాస్క్ సెంటర్ అనౌన్స్ చేస్తా ఉన్నా డెఫినెట్లీ. ఎందుకంటే గ్యాప్ ఎందుకు టాస్క్ సెంటర్ అంటే అందరు ఇంజనీరింగ్ చదువుకుంటారు, I T, electronics, civil బ్రాంచ్లో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ రేపు రెండు మూడు కోర్సులు చేసి మాకు IT job కోరుకునే వాళ్ళు ఉంటారు. జాబ్ కోసము ఆర్గనైజేషన్ డిమాండ్, ఇక్కడ సప్లై ఉంది కానీ there is a gap in between. ఆ గ్యాప్ని ఫిల్ చేస్తే మనకు డిమాండ్ చాలా ఉంటుంది కనుక ఆ ఆ గ్యాప్ను ఫిల్ చేసేది, స్కిల్ సెట్ని గ్యాప్ ఫిల్ చేసే కార్యక్రమం మా టాస్క్ చేపడుతుంది. మరి Telangana academy of skilling and నాలెడ్జ్లో మొట్టమొదటిది ఇక్కడి నుంచే పెద్దపల్లి జిల్లాలో మొదలు పెడతా ఉన్నాం. మంచి ఫెసిలిటీని, అన్ని తీర్లా ఉపయోగపడే ఫెసిలిటీని ఇమీడియట్గా బిల్డింగ్ని ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని.
అంతకుముందు సమీకృత జిల్లా కలెక్టరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన మ్యూజియం, గ్రంథాలయం, లంచ్ రూమ్లను మంత్రి ప్రారంభించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ whip Adluri Laxman Kumar, Peddapalli M L A Chintakunta Vijaya Ramanarao, Z P C E O Srinivas, D R D O Sridhar, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్, మంథని ఆర్టీఓ కార్యాలయం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ తూము రవీందర్, ప్రభుత్వ ఆసుపత్రి medical superintendent Ramakant, D P O Chandramouli, D S O A Prem Kumar, D M civil supply Srikanth Reddy, municipal కమిషనర్లు, are and B E E, D P R E, వివిధ శాఖల జిల్లా డివిజన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.